ఆదికేశవ అక్కడ అలా కూర్చొని ఉంటాడు. ఇంతలో అక్కడికి బుజ్జిక అలాగే మల్లిక వాళ్ళిద్దరూ వెళ్ళి ఇలా అంటూ ఉంటారు. నాన్న అక్కడ అత్తతో ఆ భైరవ మామయ్య గుంజీలు తీయిస్తున్నాడు నాన్న అని చెప్పి బుజ్జి చెప్తాడు. అది వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అవును నాన్న, ఆ భైరవ గుంజీలు తీపిస్తున్నాడు, అత్త అయితే ఏడుస్తూ గుంజీలు తీస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ షాక్ అయ్యి ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే ఏం చేయలేక భైరవ మా చెప్పిన మాట వినాలని చెప్పి అక్కడ భైరవ ముందు గౌతమ్ ముందు అయితే తనైతే గుంజీలు తీస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మల్లిక కూడా ఇలా అంటూ ఉంటుంది. అవును నాన్న, అత్త అలా ఉంటే మనం అస్సలు తట్టుకోలేం కదా, అత్త అలా ఏడుస్తూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను, నువ్వేదో ఒకటి చెయ్యి నాన్న అని చెప్పి మల్లిక అంటుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి కూడా అవును నాన్న, అత్త ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలనే కదా మనం ఇక్కడ అన్నీ సర్దుకుంటూ ఉన్నాము, అయినా సరే అత్త ఆ ఇంట్లో సంతోషంగా లేదు నాన్న, అత్త ఎప్పుడు ఏడుస్తూనే ఉంది, నువ్వేదో ఒకటి చెయ్యి నాన్న అని చెప్పి బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ కూడా ఆదికేశవతో అంటారు. అది వినగానే ఆదికేశవ అయితే మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి చాలా కోపంగా అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన అయితే భైరవ ముందే తలదించుకొని గుంజీలు తీస్తూ ఉంటుంది. అలా గుంజీలు తీస్తూ ఉంటే అది చూసి భైరవ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అది చూసి గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కీర్తన ఏం చేయలేక ఆ భైరవ చెప్పిన మాట ప్రకారమే తనైతే అలా ఏడుస్తూ గుంజీలు తీస్తూ ఉంటుంది. అది చూసి గౌతమ్ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక భైరవ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే చాలా కోపంతో అక్కడికైతే వస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ వచ్చి భైరవాని ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.